నమస్తే, నా పేరు KRISHNAMRAJU PVR. ఏ పార్టీకైనా ఎన్నికల సమయంలో అభ్యర్థులను ఎంపిక చేసి ప్రకటించడం కత్తి మీద సాము లాంటిదే. అయితే కొత్తగా ఎలక్షనీరింగ్ అనే మాట రావటం, సామాజిక సమీకరణాలు, అభ్యర్థుల ఆర్థిక సంపద, కులాలు, మతాలు ఇవన్నీ బేరీజు వేసుకుంటూ ఆయా రాజకీయ పార్టీలు అభ్యర్థులను ప్రకటించవలసి వస్తుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాలకు కూడా ఇటువంటి కసరత్తునే అన్ని పార్టీలు చేశాయి. అయితే ఈ ఫస్ట్ రౌండ్ వ్యవహారంలో కూటమి కన్నా, అంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ మూడు పార్టీల కూటమి కన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా పావులు కదిపి ఈ మొదటి రౌండ్లో విజయం సాధించినట్లుగా కనిపిస్తోంది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఈ అభ్యర్థుల ఎంపికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు 80 స్థానాల్లో మార్పులు చేర్పులు చేసింది. కొన్ని చోట్ల కొత్త వాళ్ళని పెట్టింది, కొన్ని చోట్ల ఈ పాత వారిని వేరే చోటకు మార్చింది. ఇలాగా 80 చోట్ల మార్పులు చేర్పులు చేసినప్పటికీ కూడా ఆ పార్టీ పెద్దగా అసంతృప్తిని కానీ అసమ్మతిని కానీ ఎదుర్కోలేదు. ఎక్కడా కూడా మాకు టికెట్ రాలేదు అని చెప్పి కోపంతో రగిలిపోతున్న కార్యకర్తలు పార్టీ కార్యాలయాలను ధ్వంసం చేసిన సంఘటనలు కానీ, జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలను చింపివేసిన సంఘటన కానీ లేదు. అయితే కూటమికి వచ్చేటప్పటికీ కూటమి తన అభ్యర్థుల తుది జాబితాను ప్రకటించే సమయానికి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు ప్రారంభమయ్యి అవి కొనసాగుతూనే ఉన్నాయి. భారతీయ జనతా పార్టీలో అయితే ఆ పార్టీ ఒక రకంగా చెప్పాలంటే రెండుగా చీలిపోయినట్లు కనిపిస్తుంది. ఆ పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న భూమిపుత్రులు లాంటి నాయకులకు ప్రాతినిధ్యం లభించలేదనే భావనతో ఆ భూమిపుత్రులందరూ కూడా అసంతృప్తితో రగిలిపోతున్నారు. వలస పక్షులు లాంటి పురంధేశ్వరి, సుజనా చౌదరి, సీఎం రమేష్ ఇటువంటి వాళ్ళందరూ కూడా టికెట్లు తెచ్చుకున్నారు, మాకు రాలేదు అనే అసంతృప్తి అనేది భారతీయ జనతా పార్టీలో చాలా తీవ్రంగా ఉంది.
జనసేనకు వచ్చేటప్పటికీ ఆ పార్టీలో కూడా మాకు ఈ పొత్తు వలన లాభం లేదు, నష్టపోయాం, మేము చాలా తక్కువ సీట్లలో పోటీ చేస్తున్నాం అని చెప్పి ఒక బాధ అయితే, మరో బాధ మేము పార్టీకి ఎంతో సేవ చేసాం, కానీ మాకు ఈ పొత్తు ధర్మం కారణంగా మాకు టికెట్లు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చారు. కొన్ని చోట్ల మా స్థానాలు బలంగా ఉన్న స్థానాలు తెలుగుదేశం బీజేపీకి ఇచ్చారనే భావనతో జనసేనకు చెందిన నేతలు ఉన్నారు. వారు కూడా తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. దీనికి మీకు ఈ పోతిన మహేష్ సంఘటన మీకు తాజా సంఘటనగా మనం భావించాలి. విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని ఆశిస్తున్న ఈ పోతిన మహేష్ గారు తనకు టికెట్ రాలేదని చెప్పి చాలా తీవ్రమైన ఆవేదనను, ఆక్రోశాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అనేది ఇప్పుడు కూడా బీసీలకి వాళ్ళకి వెళ్ళేదే తప్ప అగ్రవర్ణాలు అంటే కాపులకి, ముఖ్యంగా కమ్మవారికి ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ ఈసారి అక్కడ ఈ సుజనా చౌదరి గారికి ఇవ్వటంతో జనసేనలో కూడా తీవ్రమైన అసంతృప్తి వ్యక్తమైంది. ఇది ఒక అంశం. ఇక తెలుగుదేశం పార్టీకి వచ్చినప్పటికీ ఈ నిరసన జ్వాలలు దాదాపు 60 నియోజకవర్గాలలో జరుగుతున్నాయి. 60 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ వారు తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొన్ని చోట్ల వారు రెబల్ క్యాండిడేట్స్గా పోటీ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. మీకు తాజాగా వచ్చేటప్పటికి అనంతపురం అర్బన్కి వచ్చేటప్పటికి దగ్గుబాటి ప్రసాద్కు టికెట్ ఇవ్వడంతో ఎప్పటి నుంచో ఆ సీటును ఆశిస్తున్న సీనియర్ టీడీపీ నాయకుడు ప్రభాకర్ చౌదరి, ఆయన వర్గం వారు నానా గందరగోళం చేస్తున్నారు అనంతపురం ప్రాంతంలో. చంద్రబాబు నాయుడు ఫ్లెక్సీలను కూడా వాళ్ళు దహనం చేశారు. అలాగే సత్యవేడులో కె ఆదిమూలంకి టికెట్ ఇవ్వడంతో అక్కడ టీడీపీ నేతలందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు. గుంతకల్లులో గుమ్మనూరు జయరాం ఆయనకు టికెట్ ఇవ్వడంతో టీడీపీ శ్రేణుల్లో తీవ్రమైన ఆగ్రహ జ్వాలలు రగిలాయి. వారు కార్యాలయంలోని మొత్తం ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. చంద్రబాబు ఫోటోలను చెప్పుతో కొట్టి అవమానించారు. విజయనగరంకి వచ్చేటప్పటికీ చీపురుపల్లి జిల్లా పార్టీ అధ్యక్షుడు కిమిడి నాగార్జున, ఆయనైతే ఈ టికెట్ల పంపకంలో అన్యాయం జరిగిందని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ పార్టీకి రాజీనామా చేశారు. అలాగే నెల్లిమర్లలో టీడీపీ ఇన్ఛార్జ్ బంగారరాజు, ఆయన కూడా తీవ్రమైన ఆవేదనతో ఉన్నారు. ఎక్స్ఎమ్మెల్యే మీసాల గీత వారు కూడా రాజీనామా చేసే యోచనలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. అలాగే మీకు ముమ్మిడివరానికి వచ్చేటప్పటికి జనసేన ఇన్ఛార్జి పితాని బాలకృష్ణ రాజీనామా చేశారు. ఆయన కంటెన్షన్ ఏంటంటే శెట్టి బలిజకు సీటు ఇవ్వలేదని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాగా అనేక నియోజకవర్గాల్లో ఈ కూటమి తీవ్రమైన అసంతృప్తిని, కార్యకర్తల ఆగ్రహ జ్వాలలను ఎదుర్కొంటోంది. ఈ నేపథ్యంలో ఒక రకంగా మనం భావించాలంటే ఈ టికెట్లను ఇచ్చే విషయం అనేది ఫస్ట్ రౌండ్గా మనం భావిస్తే, ఈ ఫస్ట్ రౌండ్లో జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా విజయం సాధించారు. ఇదే ఫస్ట్ రౌండ్లో కూటమి కకావికలంగా మారి నిత్యం ఆందోళనలు, నిరసనలు ఆ పార్టీల నాయకత్వం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.